హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ JOHN BENNY LINGAM. బాగా ఫీల్ అయినట్టున్నాడు murthy గారు. murthy గారు, ఎందుకండి ఇవన్నీ చిన్నపిల్లల ఆటలాగా ఉన్నాయి? మీరేమో జర్నలిజం ముసుగులో మీరు చేసే ఆగడాలకి అద్దు అదుపు లేదు. ఈ రోజున వాస్తవాల్ని ప్రచురం చేయటం ప్రక్కన పెట్టేసి క్రైస్తవులపై విషం కక్కడానికి మాత్రమే murthy గారు మీరు కనబడుతున్నారు. మీకు ఒక విషయం చెప్తా, అసలు మీకు చాలా బాగా సూట్ అవుద్ది కథ. ఒక ఆయన ఒక మేకపిల్లను పట్టుకుని సంతకు తీసుకువెళ్ళి దాన్ని అమ్ముదాం అనుకుంటాడు. మేకపిల్లను పట్టుకుంటాడు, బయలుదేరి నడుచుకుంటా వస్తున్నాడు సంతకు వెళ్ళటానికి. మధ్యలో నీలాంటి వాళ్ళు కొంతమంది కనపడ్డారు. కనపడి, ఏమే పెద్ద ఆయన, ఏంటి కుక్క పిల్లల్ని తీసుకెళ్తున్నావు, చాలా బాగుంది, ఎక్కడ తీసుకెళ్తున్నావు కుక్క పిల్లల్ని అని అన్నాడు. ఈ పెద్ద ఆయనకి ఏం చేయాలో అర్థం కాల. ఏందా నేను మేకపిల్లని తీసుకెళ్తున్నాను కదా, ఈయన కుక్క పిల్ల అంటున్నాడు ఏంటని చెప్పేసి ఏం అర్థం కాల. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఇంకో ఆయన అన్నాడు, కుక్క పిల్ల చాలా బాగుంది, అబ్బాబ్బాబ్బా ఇటువంటి కుక్క ఉంటే ఎంత బాగుంటుందో అని అన్నాడు. అతను కూడా నీలాంటి వాడే. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అబ్బబ్బబ్బబ్బా దేశంలోనే ఇటువంటిది ఉండదు, ఎక్కడో అరుదైన కుక్క అన్నాడు. కొంచెం ముందుకు వెళ్ళంగానే అబ్బాబ్బాబ్బాబ్బా ఏం కళ్ళు, ఏమి తోక, కుక్కకి ఉండవలసిన అన్నీ ఈ దీనిలో ఉన్నాయి, ఇటువంటి మంచి కుక్క ఇంట్లో ఉంటే కూడా చాలా మంచిది అన్నాడు. అంటే ఇక్కడ ఏమైందంటే ఒక ముగ్గురు నలుగురు వచ్చేసి మేకపిల్ల కుక్కపిల్ల అనగానే ఆ పెద్ద ఆయన ఏం చేశాడు తెలుసా, నాకు కుక్క వద్దు మేక వద్దని చెప్పి ఆ కుక్క పిల్లని కాస్త వదిలిపెట్టేసి, అంటే ఆ మేకపిల్లని కాస్త వదిలిపెట్టి ఆయన కాస్త వెళ్ళిపోయాడు. అంటే ఒక అబద్ధాన్ని 10 సార్లు చెప్తే ఇది నిజమైపోద్దని చెప్పి నమ్ముతున్నావు murthy గారు. నువ్వు ఒకటి గుర్తుపెట్టుకో murthy గారు, నువ్వేదో టీవీ డిబేట్లు పెట్టేసి పుల్లకాగాలను కొంతమంది తీసుకొచ్చి ఏదో పిచ్చి పిచ్చి వాగుడు వాగేస్తే ఇది వాస్తవం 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 అని అనుకుంటారేమో జనాలు అనుకుంటున్నావేమో. No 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 no, ప్రజలు అన్నీ చూస్తున్నారు, అన్నిటిని గమనిస్తున్నారు. అర్థమవుతుందా? నీవు జర్నలిజం ముసుగులో christianity మీద ఎలా వాగుతున్నావో, ఓ సారీ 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 ఎలా మాట్లాడుతున్నావో, ఎందుకంటే నేను సాఫ్ట్గా చెప్పాలని కోరుకుంటున్నా కదా, అంటే నేను సాఫ్ట్గా ఉంటాను, నేను సాఫ్ట్గా మాట్లాడతాను, పాస్టర్లందరినీ విచిత్రంగా చూపించి నీ ఛానల్లో. murthy, నీకు ఒకటి చెప్తున్నా, నువ్వు బయటకు వచ్చే జర్నలిజం నుంచి నాకు అదే అర్థం కావట్లా. ఇటువంటి ఒక మతాల మధ్య మత విద్వేషాలు రెచ్చగొట్టే ఒక వ్యక్తిని అసలు జర్నలిజంలో ఇంతకాలం ఎందుకు ఉంచారో నాకు అర్థం కావట్లా. నీకు ఒక సవాలు విసిరా, నేను ఎక్కడ మతాల మధ్య చిచ్చు పెట్టారు ఒక వీడియో క్లిప్పింగ్ ప్లే చేయమంటే ఇంతవరకు ప్లే చేయలేకపోయావు. మళ్ళీ ఏమంటున్నావు, ఇంతకాలం ఎలా ఉంచారు, అసలు ఎలా, అది ఎలా, ఇది ఎలా? murthy, ఎందుకు నానా అంత కంగారు? నువ్వు బయటకు వచ్చే, నీ మనసులో ఉన్నది బయటకు వచ్చి కప్పుకో. నువ్వు ఏ పార్టీ కండవా కప్పుకుంటావు, కప్పుకుని రా, బయటికి రా. నువ్వు ఎలా మాట్లాడతావు మాట్లాడు. కేఏ పాల్ గారిని ఏమన్నావు? ఈడియట్ అనటం నాకు ఎంతసేపు కేఏ పాల్ గారిని murthy నిన్ను ఈడియట్ అని అనగలను నేను. మాకు సంస్కారం అది నేర్పించాల మా బైబిల్. murthy మూర్ఖుడా అని అనగలం, మా బైబిల్ మాకు నేర్పించలా. ఎంత పెద్ద ఆయన కేఏ పాల్ గారు, ఆయన కాలు గోటికి కూడా సరిపోవు murthy నువ్వు, ఆయన కాలి గోటికి కూడా సరిపడవు. ఏం మాట్లాడుతున్నావా నువ్వు murthy? అంటే ఇంకా క్రైస్తవులు మాత్రమేనా? ఇగో ఈ వీడియో ప్లే చేయండి ఒకసారి.
ఒక్కొక్కరిని oochakotha కోస్తాను. చాలా జాగ్రత్తగా ఉండండి. నేను తలుచుకుంటే నా దేశం నుండి నీ ముస్లిం సామ్రాజ్యాన్ని మొత్తం oochakotha కోస్తాను. ఏ ముస్లిం అయినా ఏ క్రిస్టియన్ అయినా జాగ్రత్త, ఖబర్దార్. ఒక్కొక్కరిని oochakotha కోస్తాను. ఒక్కొక్కడికి తలలు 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 లేచిపోతాయి, చెప్తున్నాను. జాగ్రత్త ఉండండి. ఇప్పటికే ఎవరిని కూడా వదిలిపెట్టే సమస్య లేదు. నేను వస్తున్నాను త్వరలో, వచ్చి ఒక్కొక్కరి సంగతి చెప్పబోతున్నాను. ఒక్కొక్కరిని oochakotha కోస్తా. ఈ కోసే బాధ్యత నాది. ఆ బాధ్యత నేను తీసుకున్నాను, నేను కంకణం కట్టుకున్నాను. ఏదో రాజ్యాంగం అంటున్నారు, నా దగ్గర రాజ్యాంగాలు గీజ్యాంగాలు చట్టాలు నడవ.
చాలామంది రిపీటెడ్గా ఒక ప్రశ్న అడుగుతూ ఉంటారు, ఇంత అగ్రెసివ్గా మాట్లాడుతూ ఉంటారు, ఇంత ఈ మాఫియా వ్యవస్థ మీద పనిచేస్తూ ఉంటారు కదా, మీకు భయం లేదా, మీకు భయం వేయదా అని. నిజంగా నాకు చాలా భయం ఉంది. ఏం భయం అంటే, నేను నా జీవితం ముగించేలోపు, నేను పోయేలోపు ఈ దేశంలో ఒక్క చర్చ్ అయినా మిగిలిపోద్దేమో అని భయం ఉంది నాకు. ఒక్క పాస్టర్ గాడైనా ఒక్క జాంబీ వైరస్ అన్నా మిగిలిపోతారేమో అని భయపడుతూ ఉంటాను ప్రతి క్షణం. సంపూర్ణంగా నా భారతదేశం నుండి ఈ మాఫియాని తరిమి కొట్టడమే నా జీవిత ఆశయంగా బ్రతుకుతున్నాను. ఇందుట్లో ఎలాంటి భయానికి బెరుకునికి తావు లేదు.
చూసావు కదా వీళ్ళు ఎలా క్రైస్తవంపై విషం కక్కుతున్నారో. oochakotha కోస్తాను పబ్లిక్గా మాట్లాడుతూ ఉంటుంటే, క్రైస్తవ్యాన్ని అంతం చేస్తామని పబ్లిక్గా మాట్లాడుతూ ఉంటుంటే murthy కళ్ళకు కనపట్లేదు. ఇవి ఏమి రిపోర్టర్ నువ్వు? ఛీ, జర్నలిజం ముసుగులో christianity మీద విషం కొక్కుతున్న నువ్వు బయటకు వచ్చి మాట్లాడు.
ఎంతో కొంత జర్నలిస్టుల మీద మాకు గౌరవం ఉంది. నీ వలన ఆ గౌరవం కాస్త పోయేటట్టు ఉంది murthy. అర్థమవుతుందా? ఈ రోజున నీకు యథార్థంగా వార్తలు చెప్పడం కానీ యథార్థంగా ప్రచురం చేయడం కానీ రాదు నీకు. అర్థమైపోయింది. ఇక్కడ ఏంటంటే ఓ పక్కన డిఐజీ గారు కొన్నిటిని చూపించారు, ఇలా చనిపోయారు ప్రవీణ్ గారు ఇలా చనిపోయారని చూపించారు, ఈ ఎవరో మాట్లాడొద్దు అన్నారు, ఇంకా దీని గురించి ప్రస్తావన చేయొద్దన్నారు ఆయన. నువ్వేం చెప్తున్నావు? ఇదిగో వాళ్ళని అరెస్ట్ చేయండి వీళ్ళ అంటే పోలీసు వాళ్ళకి చట్టాలు తెలియవు నాన్న బంగారం, పోలీసు వాళ్ళకి చట్టాలు తెలియవా? చట్టాలు సెక్షన్లు అన్నీ తీసి నువ్వు చెప్తున్నావు అంటే వాళ్ళని నువ్వు నీ చేతుల్లో పెట్టుకుని పోలీసులు ఏమైనా ఆడిస్తున్నావా? నాకు అర్థం కావట్లేదు. ఈ సెక్షను ఆ సెక్షను ఆ సెక్షను ఆపవేశాలు కానీ నీలాంటి వాళ్ళు చాలామందిని చూసా. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీవు నీ దగ్గరికి ఏదైతే వస్తుందో, ప్రజలకు మంచి జరిగేది ఏదైతే ఉంటుందో దాన్ని ప్లే చేయి. ప్రజలు ఏ సమస్యలతో బాధపడుతున్నారో దాని గురించి చెప్పు, అంతేగాని శవ రాజకీయం చేయటం పక్కన పెట్టు. ఎవడే శవ రాజకీయం చేసింది? మీ ఛానల్ వాళ్ళు కాదా? AC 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 అక్కడున్నాడు ఇక్కడున్నాడు ఇక్కడున్నాడు ఎవడే పెట్టింది వీడియోలో? పనికి మాల మాటలు మాట్లాడతావు. జాగ్రత్తగా మాట్లాడుతూ నేర్చుకోవా నువ్వు. నువ్వు కేఏపాల్ గారిని అన్న స్థాయి కాదు నీది. ఏది మాట్లాడాలన్నా జాగ్రత్తగా మాట్లాడు. కళ్ళు తాగిన కోతిలాగా ఓ అరుస్తూ ఉంటున్నావు. కొంచెం న్యూస్ మార్చు, ప్రజా సమస్యల మీద చెప్పు, ప్రజలు ఇబ్బంది పడుతున్న దాని మీద చెప్పు. అవి వదిలిపెట్టి పక్కన పెట్టి గాలికి వదిలేసి ఈ ఒక్క సమస్యను పట్టుకున్నావు. నీకు ఒక విషయం చెప్పనా? నువ్వు 2 రోజులు 3 రోజులు పెట్టిన వీడియోలు కనీసం 5-10 వేల మంది కూడా చూడట్లా. నేను ఒకే ఒక రోజు పెట్టిన వీడియో 1,20,000 1,30,000 మంది చూస్తున్నారు. murthy, అర్థమవుతుందా ఎంత దిగజారిపోతున్నావు నువ్వు అంటే? మా వాళ్ళకి అర్థమైపోయింది. నీలాంటి క్రైస్తవం మీద విషం కక్కే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి ఛానల్ అన్నిటి కూడా అన్సబ్స్క్రైబ్ చేయబోతున్నారు, తెలుసా నీకు? ఆ విషయాన్ని గుర్తుపెట్టుకో. నీ టీఆర్పీ రేటింగ్ మొత్తం పడిపోతుంది. నీ వల్ల టీవీ ఛానళ్ళకు బొక్కే, లాభమే ఉండదు. అర్థమవుతుందా రాజా? ఏదో ప్రవచనాలు చెప్పినోళ్ళలాగా వచ్చేస్తాడు టీవీ ముందుకి. శాంతి ఉపదేశం చేయాల్సిన వారు, శాంతియుతంగా ఉండాల్సిన వారు పాస్టర్లు, శాంతియుతంగా ముందుకెళ్ళవలసిన వాళ్ళు క్రిస్టియన్స్. మేము శాంతియుతంగా వెళ్తాం, నువ్వు రా వచ్చి మా మళ్ళ మీద ఎక్కు. ఓ పక్కన క్రైస్తవుల్ని పాస్టర్ని అమ్మ నా లకారాలతో తిడతా ఉంటుంటే నీవేం మూసుకుని కూర్చుంటా ఆ ఛానల్లో వేయకుండా దాన్ని చూపించవు.
అసలు చూపించవు. అబ్బే, మా christianity మీద జరుగుతున్న దాడులు అసలు ఎక్కడైనా చూపించావా? ఎక్కడైనా చూపించావా? నా యూట్యూబ్ ఛానల్లో చూడు, ఎన్ని కనబడతాయో, ఎన్ని ప్రాంతాల్లో దాడులు జరిగి అబ్బే ఏం కనబడో, అయ్యేం కనబడో. murthy, ఒకటి అడుగుతున్నాను నిన్ను, నిజం చెప్పు. ఏయ్ నువ్వు నిజం చెప్పాలి నాకు. అవును, నేను 26వ తారీఖున మాట్లాడాను కదా, 2వ తారీఖు నుండి ఎందుకు స్టార్ట్ చేసావు? ఏయ్ దొంగ, ముట్టినే కాదు అందుకేనా murthy? అమ్మో, నువ్వు మామూలుడు కాదురా బాబు. నేను 26వ తారీఖున పెడితే నువ్వు 2వ తారీఖున ఎందుకు స్టార్ట్ చేసావు? అంతేనా? ముట్టి ఉంటుంది ఏదో, కానీ నువ్వన్నా బతుకు. ఓ, నా పేరు చెప్పుని బతికిపో. Okay, all the best, thank you.